హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో గర్ల్స్ సక్సెస్ మీట్ అని చెప్పేసి కిలాడి గర్ల్స్ అయితే గెలిచారు కాబట్టి ఆ యొక్క సక్సెస్ని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునేదానికి అక్కడి నుంచి కొంతమంది అమ్మాయిలు అయితే వచ్చేసారు. అలాగే ఇక అమ్మాయిలు వస్తే అబ్బాయిలు రాకుండా ఉండరు కదా, కిలాడి బాయ్స్ కూడా వచ్చేసారండి. సో వీళ్ళందరి మధ్య జరిగే ఈ యొక్క గేమ్స్ కానివ్వండి, ఫన్ కానివ్వండి, అలాగే అందరికీ ఇష్టమైన నిఖిల్ మళ్ళీ వచ్చేసాడు, అలాగే debjani మళ్ళీ వచ్చేసింది. లాస్ట్ ఎపిసోడ్లో వచ్చిన కంటెస్టెంట్స్ చాలామంది ఇక్కడ కూడా కనిపిస్తున్నారు. సో ఇక వీళ్ళందరితో సక్సెస్ మీట్ అయితే అసలు రోహిణి అయితే తగ్గేదే లేదన్నట్టుగా ఆ టైటిల్ని చేతిలో పట్టుకొని మరీ వచ్చేసి ఇక్కడ హంగామా అయితే చేస్తూ ఉన్నారు. ఇక వచ్చేసరికి ఇమాన్యుయల్ అయితే అందరూ ఏడిపిస్తూనే ఉన్నారండి. ఎందుకంటే ఈ టైటిల్ విన్నర్ కాలేదు కాబట్టి ఇక ఇమాన్యుయల్ని అందరూ ఆట ఆడేసుకుంటున్నారు. నువ్వు దేనికి పనికిరావురా అన్నట్టుగా అయితే తననైతే అందరూ ఆడుకుంటూ, అదేంటి ఇప్పుడు ఇమాన్యుయల్ని పిలిస్తే ఏడుస్తాడు కదా, మీరు ఇలా తినాలా, నేను ఇలా తింటేనే కదా అందరూ చూస్తారు, ఇలా తింటే ఎవరు నవ్వుతారు అని లాస్ట్ టైం కిలాడి కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్లో అన్నాడు కదా, ఇక ఈ షోని చూసి ఏడుస్తాడేమో మనందరి సక్సెస్ని చూసి అని చెప్పేసి నవ్వుకుంటూ ఉన్నారు. ఇక హరి అయితే ఇమాన్యుయల్ మీద ఎప్పుడెప్పుడు పంచ్ డైలాగులు వేద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇక అందుకే ఏమో అర్జున్ కూడా ఈసారి తగ్గేదే లేదన్నట్టుగా హరి మీద పంచి డైలాగులు అయితే వేస్తున్నాడు. అన్నా నాకు స్కూటర్ కావాలంటే నేను ఏం చేయాలి అన్నా అంటే, ఇదిగోరా టాటూ వేయించుకోరా నీకు స్కూటర్ కొనిస్తారు అని చెప్పేసి చెప్తున్నాడు. అంటే ఇది తేజు ఇంటర్వ్యూలో అషు రెడ్డితో హరి చేసిన కొన్ని ఫన్ మూమెంట్స్ని ఇక్కడ రీక్రియేట్ చేస్తున్నట్టుగా, అంటే తను అక్కడ చెప్పిన డైలాగులన్నీ హరి మీద ఇక్కడ వాడుతూ ఉన్నారనమాట. సో ఇక హరి కూడా అమ్మ బాబోయ్ ఏంటి అందరూ నన్ను నా మీద పంచి డైలాగులు వేస్తున్నారు అన్నట్టుగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక అయితే ఈ వారం అయితే ఫన్నే ఫన్ అని చెప్పాలి. అమ్మాయిలు తగ్గరు, అబ్బాయిలు అస్సలే తగ్గరు. ఇక నిఖిల్ డ్యాన్సెస్ అలాగే వీళ్ళంతా పర్ఫార్మెన్స్లతో అయితే అదరగొట్టేశారనే చెప్పాలి. ఇక వీళ్ళందరినీ చూడ మీకు ఎలా అనిపించిందో, కానీ నాది ఒక్కటైతే నాకైతే ఒకటి అనిపిస్తుంది, చూసిన వాళ్ళనే చూసి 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 బోర్ అయితే కొట్టేస్తుంది. పాపం కొత్త వాళ్ళకి ఛాన్సెస్ ఇస్తే బాగుంటుంది కదా, ఎందుకో రిపీటెడ్గా debjani, ప్రేరణ వీళ్ళే వస్తున్నారు అని నా ఉద్దేశం. ఈ మీకంతా ఏమనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.